Hello everyone, welcome to RK tutorial. Friends, మనకి ఏపీలో కొత్త నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. 26 జిల్లాల వారు వీటికి అర్హులు. 27,000 శాలరీ నుంచి 50,000 వరకు కూడా శాలరీ అయితే అందుబాటులో ఉంది. ఓకే, మరి విద్యార్హత ఏంటి, వయసు ఏంటి, అప్లికేషన్ విధానము అన్నీ కూడా మనము క్లియర్గా వన్ బై వన్ చూద్దాం. దీని యొక్క పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో గైస్, మన యాప్లో ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి ఎస్ఏ సోషల్ మరియు ఎస్జిటికి సంబంధించి కంప్లీట్ కోర్సు కేవలం 149 రూపాయలకి అందిస్తున్నామండి. సో మంచి అవకాశం, అందరూ ఉపయోగించుకోండి. అవనిగడ్డ శ్రీ ప్రజ్ఞ ఇన్స్టిట్యూట్ వారి యొక్క సౌజన్యంతో ఈ ఆఫర్ మీకు అందిస్తున్నాం. ముందుగా డెమో చూసి వెంటనే కోర్స్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. దీంతో పాటుగా అన్ని ఉద్యోగాలకు సంబంధించి సచివాలయం కావచ్చు, ఇతర ఉద్యోగాలు అన్నిటికి సంబంధించి కోర్సులపైన మంచి ఆఫర్ ఉంది. టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. App link in video description. So అక్కడ స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. యాప్ డౌన్లోడ్ చేసి రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్ పైన క్లిక్ చేయగానే అన్ని కోర్సులు కనిపిస్తాయి. సో ప్రతి కోర్సులో డెమో క్లాసెస్ ఉంటాయి. డెమో క్లాసెస్ చూసి మీకు నచ్చితే వెంటనే కోర్స్ తీసుకోండి. All the best. So guys, ఈ నోటిఫికేషన్ మనకి Government of Andhra Pradesh, Andhra Pradesh Medical Service Recruitment Board నుంచి విడుదల కావడం అయితే జరిగిందండి. ఓకేనా? మరి ఈ ఉద్యోగాలన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో వీటిని ఫిల్ చేస్తారండి. అవుట్ సోర్సింగ్ కాదు, అందరూ కూడా గమనించాలి. కాంట్రాక్ట్ బేసిస్. అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు అంటే కంప్లీట్గా ప్రైవేట్ కిందకి వస్తాయండి. బట్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు మాత్రము కంప్లీట్గా ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి. ఓకేనా? ఎన్ని రోజులైనా కూడా మన వర్క్ అయితే చేసుకోవచ్చు. ఫ్యూచర్లో కూడా పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అదే అవుట్ సోర్సింగ్ అనుకోండి, 100% అవి పర్మనెంట్ కావు. ఓకే, మరి మనకి ఇందులో రెండు రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. ఓకేనా? ఒకటి మెడికల్ ఆఫీసర్ 102 ఉద్యోగాలు, స్టాఫ్ నర్స్ 87 ఉద్యోగాలు. మెడికల్ ఆఫీసర్కి 61,000 జీతము, స్టాఫ్ నర్స్కి 27,000 జీతం అయితే మనం చూడవచ్చు. మరి ఎంబీబీఎస్ చేసిన వారు మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలకు అర్హులు. స్టాఫ్ నర్స్కి జిఎన్ఎం కానీ బీఎస్సీ నర్సింగ్ కోర్స్ చేసిన వారు ఎలిజిబుల్గా మనమైతే చెప్పుకోవచ్చు friends. Next AP Nursing and Midwifery Council with up to date renewal చేసుకుని అయితే తప్పకుండా ఉండాలి. ఓకేనా? Online application will be enable in the website apmsrb.ap.gov.in అనేటువంటి వెబ్సైట్లో 10 గంటల 30 నిమిషాల నుండి 28వ తారీఖు స్టార్ట్ కావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? అందరూ కూడా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. సో మంచి అవకాశము, మంచి శాలరీ. ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ చేస్తున్నారో వారికి సువర్ణ అవకాశము. మరి వయోపరిమితి చూసినట్లయితే 18 నుంచి 42 సంవత్సరాల అభ్యర్థులంతా కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 47 సంవత్సరాలు, అంటే 5 సంవత్సరాల వయోపరిమితి. ఓసీ అభ్యర్థులకు 42 సంవత్సరాలు మాత్రమే. అందరూ కూడా గమనించాలి. ఒకవేళ పిహెచ్ అయితే 52 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మెథడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసి 100 మార్కులు ఉంటాయండి. కంప్లీట్గా మీ యొక్క మెరిట్ బేసిస్ పైనే ఈ ఉద్యోగాలను కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే కోవిడ్ టైంలో సర్వీస్ చేశారో సో వారికి కూడా కొంత వెయిటేజ్ అనేది కల్పించడాన్ని మనమైతే చూడవచ్చు. ఓకేనా? ఇక్కడ వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. 28వ తారీఖు నుంచే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. మెడికల్ ఆఫీసర్స్కి ఓసీ అభ్యర్థులకు 1000 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఎక్స్ సర్వీస్మెన్కి 500, ఫర్ స్టాఫ్ నర్స్ వచ్చేసి 600 రూపాయలు ఓసీ, 400 రూపాయలు ఇతర community SC, ST, BC, EWS, ex servicemen వారికి అందుబాటులో ఉండడం అయితే మనం ఇక్కడ చూడవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మనకి ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్లో. ఓకేనా? సో వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్ అప్లై అయితే చేస్తే సరిపోతుంది అండి. సో మీకు మరి అప్లై చేసిన తర్వాత ఏ విధంగా తెలుస్తుందంటే వెబ్సైట్లో అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది మనకు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, పీడిఎఫ్ ఇస్తాను, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో, అందరు కూడా డౌన్లోడ్ అయితే చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే. ఓకేనా? సో thank you guys. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for support. Bye.